చేసే ఏడు తప్పిదాలు. ఈరోజు చాలా ఇంపార్టెంట్ టాపిక్ తీసుకురావడం జరుగుతుంది. సో నాకు నేర్చుకున్న నేను సబ్జెక్ట్ అయితే మీకు అందివ్వాలనే ఆశతో మాత్రం నేను తాపత్రయపడుతున్నాను. సో నా వల్ల మంచి బెనిఫిట్స్ ఉంటూ మీ మైండ్ సెట్ మారవాలనే ఆశతో మాత్రం ముందుకు వచ్చానండి. సో సక్సెస్ కాకపోవడానికి ఏడు రకాల తప్పిదాలు ఎలా మార్చుకోవాలి, మనల్ని మనం ఎలా తీర్చిదిద్దుకోవాలి, ఈ వెస్టీజ్లో మిస్టేక్స్ ఎలా వాటిని తప్పించుకొని మనం గెలవాలి అనే ముందుకు వస్తారో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది ఉంటుంది లీడర్స్. సో ఫస్ట్ టాపిక్ టాపిక్లోకి వెళ్తున్నాను. So learn from learn from mistakes అంటే తప్పుల నుండి నేర్చుకోండి. లెర్న్ ఫ్రమ్ your mistake అంటే తప్పుల నుండి నేర్చుకోండి. వెస్టీజ్లో సక్సెస్ కాకపోవడానికి ప్రతి డిస్ట్రిబ్యూటర్ చేసే ఏడు రకాల తప్పిదాలు. సో ప్రతి ఒక్క క్యాండిడేట్ మనం వెస్టీజ్ జాయిన్ కా జాయిన్ అవ్వడంతోనే సో ఎలా చేయాలి అనేది ఆలోచిస్తారు. సో మరి అలా సక్సెస్ ఉంటుంది, ఫెయిల్యూర్ ఉంటుంది. వెస్టీజ్ వ్యాపారంలో సక్సెస్ మరియు ఫెయిల్యూర్ అనేది రెండు ఉంటాయి. సో మనం సక్సెస్ ఉన్న వ్యక్తులను చూసుకుంటే మనం సక్సెస్ వైపు వెళ్తాము. సో ఎగ్జాంపుల్గా టెన్త్ టెన్త్ పాస్ కావాలి అని అంటే టెన్త్ పాస్ అయిన ఆ వ్యక్తితోనే మనం డిస్కషన్ చేస్తే పాస్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఫెయిల్ అయిన వ్యక్తి దగ్గరికి వెళ్ళి నేను టెన్త్ పాస్ కావాలి అని అడిగితే మాత్రం అది సక్సెస్ఫుల్ కాదు. ఎందుకంటే మనం వెస్టీజ్లో సక్సెస్ అయిన పర్సన్ పట్టుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది ఏర్పడుతుంది leaders. So next sir, Vestige గురించి సరి అయిన నాలెడ్జ్ లేకపోవడం, ఎలా ప్రారంభించాలో తెలియకపోవడం, ప్రారంభించే క్రమంలో అడ్డంకులు. ఎస్, ప్రతి ఒక్కరికి ఈ ఇవి ఉంటాయి లీడర్స్. సో వెస్టీజ్ గురించి సరి అయిన నాలెడ్జ్ లేకపోవడం, ఫస్ట్ జాయిన్ అయిన రోజే సో నాకు దీని గురించి అన్నీ తెలుసు, నేను అంతా చేస్తా, నేను చాలా చేస్తా అని చాలా మంది ఇలాంటి మాటలు మాట్లాడతారు లీడర్స్. సో వెస్టీజ్ గురించి సరి అయిన నాలెడ్జి లేకపోవడం, ఫస్ట్ నాలెడ్జ్ తీసుకోవాలి. మనం ఇందులో two four hours two five years ఖచ్చితంగా కమిట్మెంట్తో నిలబడితే మాత్రం మనకు మంచి నాలెడ్జ్ అనేది వస్తుంది లీడర్స్. సో ఎలా ప్రారంభించాలో తెలియక తెలియకపోవడం, మీరు ఇలా చే సో వెస్టీజ్ వ్యాపారము ప్రారంభించుటకు టూ త్రీ రెండు మూడు సంవత్సరాలు నిబద్ధత కలిగి కమిట్మెంట్ ఇవ్వాలి. ఖచ్చితంగా ఇందులో మనం అలా వచ్చి ఇలా వెళ్ళిపోతాము అంటే సక్సెస్ అనేది రాదు లీడర్స్. సో ఇక్కడ టూ త్రీ ఇయర్స్ ఖచ్చితంగా కమిట్మెంట్ తో నిలబడాలి. వెస్టీజ్ వ్యాపారంలో ప్రతి ఒక్కరూ మొదట కొన్ని నెలలు నేర్చుకోవాలి, తప్పులను సరిచేసుకోవాలి. ఎస్ లీడర్స్, మనం వెస్టీజ్ వ్యాపారం ప్రతి ఒక్కరూ మొదట కొన్ని నెలలు నేర్చుకోవాలి. నేర్చుకున్న తర్వాతే దానిలో తప్పులేవి మనం ఆ తప్పులేవి తప్పులు ఉన్నాయా లేవా అనేది సరి చేసుకోవడం సుధా ముఖ్యమైన పాయింట్. సో దీనిని ఒక ట్రయల్ గా భావించరాదు. మనం ఉన్నది ఒక పెద్ద ప్లాట్ఫారం లో దీన్ని ట్రయల్ గా భావ అసలే భావించకూడదు. చేస్తామనే కమిట్మెంట్ తో ముందుకెళ్ళాలి లీడర్స్. సో చాలా ఆశలు ఆ సాధించాలనే కోరికలు కలిగిన వ్యక్తులు ఎందుకు వెస్టీజ్ వ్యాపారాన్ని ప్రారంభించే ముందే నా వల్ల కాదు అని నిర్ణయం తీసుకొని వదిలి వెళ్తున్నారు. సో ఆ మనకి మెయిన్ ఇందులో కమిట్మెంట్ లేకపోవడం, మన మీద మనకి నమ్మకం లేకపోవడం. ఆ ఇక్కడ చూడండి లీడర్స్, కమిట్మెంట్ తో వర్క్ చేసే వ్యక్తులు ఎంత బాగున్నారో. సో నాకు ఆ వద్దు అని అన్ని వదిలేసి వెళ్ళే వ్యక్తి, సో తనకి ఆ నమ్మకం, తన మీద నమ్మకం ఉండదు. ఆ తన మీద తనకు నమ్మకం ఉండేది ఉంటే మంచి కమిట్మెంట్ గా వర్క్ చేసుకుంటే మంచి సక్సెస్ అనేది తీసుకునేవాడు. So seven mistakes of beginners. ప్రారంభంలో ప్రతి డిస్ట్రిబ్యూటర్ చేసే ఏడు రకాల తప్పిదాలు. సో ఈ నుంచి స్టార్ట్ లీడర్స్. దీనికి కారణం కమిట్మెంట్ లేకపోవడం. ఫస్ట్ కమిట్మెంట్ అంటే మనముకు మనము నమ్మాలి. నమ్మితే మాత్రం ఖచ్చితంగా మనకు మనల్ని మనం మార్చుకొని మనల్ని మనం తీర్చిదిద్దుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అవుతుంది leaders. So mistakes number one, reinventing the wheel. ఇక్కడ చూడండి లీడర్స్, చక్రాన్ని ఆల్రెడీ కనిపెట్టే ఉంది. మనం మళ్ళీ మనం ఓవెల్ షేప్ లో కానీ ఏ షేప్ లో కానీ అది మళ్ళీ మనం తయారు చేస్తే మాత్రం అందులో ఇక్కడ సక్సెస్ ఉండదు. ఎందుకంటే చక్రం రౌండ్ గానే ఉంటుంది కాబట్టి ఆ రౌండ్ షేప్ లోనే ఉంటుంది. చక్రాన్ని తిరిగి కనిపెట్టకండి, ఎందుకంటే మనం ఆల్రెడీ వెస్టీలో సిస్టమ్ కనిపెట్టి ఉంది. సిస్టాన్ని ఫాలో అయితే మాత్రం మనము సక్సెస్ అవుతాము. సిస్టమ్ ఫాలో కాకపోవడం, అన్నీ తెలుసు అనుకోవటం, అప్లైన్ ను ఫాలో కాకుండా టైం అండ్ ఎనర్జీ వృధా చేయడం, సొంత ప్రణాళిక చేయడం, పని చేయకుండా income వస్తుంది అనుకోవడం, షార్ట్ కట్లు ఉపయోగించడం.
సో ఇవన్నీ చేయడం వల్ల మనకు సక్సెస్ రాదు లీడర్స్. అన్ని తెలుసు అనుకోవడం, మనకు ఎన్ని తెలిసినా కానీ జీరో మైండ్ సెట్ తో ఉండాలి. ఇక్కడ జీరో మైండ్ సెట్ తో వండుకుంటూ మనం కొత్త విషయాలు నేర్చుకోవడానికి ముందుండాలి. సో అప్లైన్ ను ఫాలో కాకుండా మనం అప్లైన్ చెప్పిన మాటలు మాత్రమే వినాలి. వారు కా వారు చెప్పిన విధానాన్ని బట్టి మనం ఆపోజిట్ గా చేస్తే మాత్రం సక్సెస్ అనేది రాదు. టైం అండ్ ఎనర్జీ వృధా చేయడం. మనం ఇక్కడ సిస్టమ్ ఉంది, సిస్టమ్ నేర్పించడానికి రెడీగా ఉంది, ఆ సిస్టాన్ని ఫాలో అయితే మాత్రం మనం నేర్చుకోవడానికి ఆ ముందుకు వస్తాం. సొంత ప్రణాళిక చేయడం, మనం అప్లైన్ ని నిర్ణయం తీసుకొని మనం ఏదైనా మన ప్రణాళికను నెరవేర్చుకోవాలి. సో సొంత ప్రణాళిక చేయడం వల్ల సుధా మనకు సక్సెస్ రాదు. పని చేయకుండా income వస్తుంది అనుకోవడం, ఆ ప్లస్ పని చేస్తేనే ఏ ఎందులోనైనా ఇప్పుడు ఒక కిరాణం పెట్టుకుంటాం, కిరాణంలో మనం ఆడ సామాన్ అమ్ముతేనే మనం సామాన్ అమ్ముతేనే మనకు అక్కడ డబ్బు వస్తుంది. ఇక్కడ మళ్ళా ప్లస్ షార్ట్ కట్లు ఉపయోగించడం, మనం షార్ట్ కట్లు ఉపయోగించకూడదు. మనం చేసే ప్లాన్ ని మంచిగా క్లియర్ గా చేసుకుంటూ పోతే సక్సెస్ అనేది వస్తుంది లీడర్స్. సో ఇక్కడ చూడండి లీడర్స్, చక్రం రౌండ్ గా ఉంది. సో ఇక్కడ వేరే ఆకారంలో ఉంది. సో ఒక వ్యక్తి ఆ ఈ యాంగిల్లో ఉన్న ఆ సామాన్ని ఎలా వెళ్తున్నాడో, తనకి ఎంత కష్టం అవుతుందో, ఒక అది ఆ పట్టే బరువు వల్ల తను పిచ్చోన్ లాగా ప్రవర్తించడం జరుగుతుంది. ఆ ఇలా ఉంటుంది లీడర్స్. సో ఈ మిస్టేక్ అధిగమించాలంటే సిస్టమ్ ను ఫాలో అవుతూ టీమ్ ఆ స్పిరిట్ తో పని చేయాలి. హండ్రెడ్ పర్సెంట్ డూప్లికేషన్ చేయాలి. చూడండి లీడర్స్, కింద ముందున్న వ్యక్తి ఎలా చేస్తున్నాడో వెనకాల ఉన్న వ్యక్తులు సుద్ధా అలాగే ఫాలో అవుతున్నారు. ఆ కాబట్టి ఆ వాటర్ లో మంచిగా తొందరగా మూవ్ అయ్యే అవకాశం ఉంటుంది. మనం చూద్దాం, మన వెస్టేజ్ లో మన అప్లైన్ చేయి పట్టుకుంటే మాత్రం మనం ఈజీగా సక్సెస్ అనేది తీసుకోవచ్చు అని అర్థం. So mistake number two, a small time attitude. ఈడ సమయాన్ని కేటాయించకపోతే సక్సెస్ రాదు. మనం ఖచ్చితంగా టూ త్రీ అవర్స్ ఖచ్చితంగా టైం స్పెండ్ చేయాలి. నేను చాలా బిజీగా ఉన్నా, వేరే పనులు, నేను చాలా బిజీ, నాకు టైం లేదు అని చెప్పడం వల్ల మనకు సక్సెస్ అనేది రాదు. మన ఆలోచన విధానం మారకపోవడం, ఇది నా వ్యాపారం అనుకో అనుకొని సమయాన్ని కేటాయించకపోవడం, నేర్చుకోవడం, మీటింగ్స్ కి హాజరు కాకపోవడం. చూడండి లీడర్స్, మన ఆలోచన విధానం మారకపోవడం, నేను అలాగే ఉంటా, నేను ఇలాగే ఉంటా అనేది కాదు మేడం. మనం మనల్ని మార్చుకొని మనం సిస్టంలో నేర్చుకోవడానికి ముందుకు రావాలి. ఇది నా వ్యాపారం అనుకొని సమయాన్ని కేటాయించకపోవడం. మనం వెస్టీజ్లో జాయిన్ అయ్యి లేదు నేను ఇలాగే ఉంటా, నేను హౌస్ వైఫ్, నేను ఇలాగే ఉంటా అనంటే మనకు సక్సెస్ అనేది రాదు లీడర్స్. మనం మనం ఎలా ఎలా చేయాలో వర్క్ అలా చేస్తేనే మనకు సక్సెస్ అనేది వస్తుంది. నేర్చుకోవడం, మీటింగ్స్ కి హాజరు కాకపోవడం. సో చాలా మంది వెస్టీజ్ జాయిన్ కాగానే నేను లేట్గా నేను లేట్గా సక్సెస్ అవుతా, ఇంత తొందరలే నాకు వద్దు అని అంటారు లీడర్స్. సో అవకాశం అనేది మనకు ఎప్పటికీ ఉండదు. అవకాశం వచ్చినప్పుడు మాత్రమే మనం చేయి చేయి అందుకొని మనం త్వరగా సక్సెస్ తీసుకునే విధంగా ఉండాలి. నేర్చుకోకపోవడం, నేను మీటింగ్స్కి రాను, నాకు ఆ పని ఉంది ఈ పని ఉంది అని చెప్పడం కాకుండా మనం మీటింగ్స్కి హాజరవుతూ మన టీం మెంబర్స్ని హాజరు చేస్తూ వాళ్ళకి మీటింగ్స్లో కూర్చోబెట్టాలి లీడర్స్. సో ఈ మిస్టేక్ అధిగమించాలంటే ఇది నా వ్యాపారం అనుకొని పని చేయాలి. చూడండి లీడర్స్, ఇక్కడ అద్దంలో ఒక వ్యక్తి చూసుకుంటున్నాడు. సో తన ఫేస్ తనకే అవుపిస్తుంది, కానీ నా వెనకాలన్న ఆ వెనకాలది నాకు కౌపియాలంటే అది ఇంపాసిబుల్ లీడర్స్. సో మన ఫేస్ మనకి ఎలా ఎంత నీట్గా అవుపిస్తుందో మనం వెస్టీజ్లో జాయిన్ అయినాక మన ఆలోచనలు వెస్టీజ్ వైపే ఉంటే సక్సెస్ అనేది త్వరగా తీసుకోవచ్చు లీడర్స్. నా డ్రీమ్స్ సాధించాలనే కసి పట్టుదలతో పనిచేయాలి. ఎస్ లీడర్స్, ఇక్కడ నాకు మనిషికి ప్రతి ఒక్క మనిషికి డ్రీమ్స్ అనేటివి చాలా ఉంటాయి, కానీ అవి నెరవేర్చుకోవడానికి చాలా టైం పడుతుంది. ఎందుకు? వాళ్ళు చేసే పొరపాట్లు, టైం ఉపయోగించకపోవడం, తను తను మార్చుకోకపోవడం, ఇలాంటి మిస్టేక్స్ చాలా చేస్తున్నారు లీడర్స్. సో నా డ్రీమ్స్ సాధించాలంటే పట్టుదలతో కసితో పని చేసుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అవుతుంది. సో ప్రతి పనిని వెంటనే ఆ చే సాధించే వరకు వెస్టీజ్ని వదలరాదు. ఎస్ లీడర్స్, మనం ప్రతి ఒక్క మనిషికి ఒక ఇల్లు కట్టుకోవాలనే డ్రీమ్ ఉంటది, కానీ మనం మనం కట్టుకునే స్తోమత లేదు. సో వెస్టీజ్లో మనకు కట్టుకోవాలంటే మనకు వెస్టీజ్ అవకాశం ఉంది. సో త్వరగా అతి త్వరగా మన డ్రీమ్స్ అనేది నెరవేర్చాలని మనం టీమ్ మెంబర్స్ తో వర్క్ చేస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మనకి ఇలా హౌస్ కట్టుకునే అవకాశం ఉంటది. ఇలాంటి పట్టుదలతో మాత్రం ఆ, సాధించాలనే ఖుషి పట్టుదల ఉండాలి. Okay sir, thank you. Next sir. So mistake number three, thinking you are the problem. నేను చేయలేనేమో అనే ఆలోచన వదిలిపెట్టక వదిలిపెట్టండి. ఇక్కడ ఫస్ట్ ఇక్కడికి రావంగానే లీడర్స్ అమ్మో నేను చేస్తానా నేను చేయనా అనే ఆలోచన ప్రతి ఒక్క లీడర్స్ కు వస్తుంది. ఫస్ట్ ఎవరు నమ్మరు, కానీ మనం వారిని అర్థం చేసుకునే విధంగా మనం నిమ్మలంగా కూర్చోబెట్టి వాళ్ళ మైండ్ సెట్ అనేది మనం మార్చే విధంగా చూసుకోవాలి. ఇక్కడ ఆ ఎలా అంటే వాళ్ళు నెగిటివ్ గా ఆలోచించుకొని అమ్మో నేను చేయలేను అనే ఆలోచనలో పడకుండా వాళ్ళని మంచి ఆలోచనలోకి తీసుకురావాలి. ఈ మిస్టేక్ అధిగమించాలంటే నేను చేయగలను అనే ఆత్మవిశ్వాసంతో పనిచేసే అద్భుతాలు సృష్టించవచ్చు. ఎస్ లీడర్స్, నేను చేయగలను, ఖచ్చితంగా నాకు ఆ బలం ఉంది, నాకు ఆ సంకల్పం ఉంది అనే అనే దానితో మనం ముందుకెళ్తే మాత్రం చాలా అద్భుతాలు సృష్టించవచ్చు. మీకు ఆ గ్రేట్ చేసిన సక్సెస్ఫుల్ అప్లైన్ మెంటర్స్ సలహాలు సూచనలు పాటిస్తూ పనిచేస్తే విజయం సాధించవచ్చు.
సో మన అప్లయన్స్ మెంటర్స్ ని గనక మన మాట వాళ్ళు చెప్పిన మాటలు మనం యథావిధిగా మన చెవికి ఎక్కినాయి అంటే ఖచ్చితంగా మన డ్రీమ్స్ అనేది ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. వెస్టీజ్ అనేది రోల్ ఆఫ్ బిజినెస్. క్రింది లీడర్స్ నుండి పై అందరూ ఒకరికొకరు చేయి అందిస్తారు. ఓకే లీడర్స్, సో ఇక్కడ మనల్ని గెలిపించడానికి మన మెంటల్స్ చూస్తారు. సో మన అప్లయన్స్ మనల్ని ఎంత గెలిపించాలో వాళ్ళ మనకి మన మన డ్రీమ్ను బట్టి మన ఆలోచనలు బట్టి వాళ్ళు లాగుతూ ఉంటారు. మనం నేర్చుకొని నేర్పిస్తూ మనం ముందడుగు వేయాలి లీడర్స్. సో వెస్టీజ్లో అతి సామాన్య వ్యక్తి కూడా సక్సెస్ అవుతాడు అంటే కారణం ఇదే, ఫుట్ ప్రింట్స్. అంటే ప్రతి ఒక్కరికి అవకాశం ఉంది లీడర్స్. ఇది చదువుతో సంబంధం లేదు, ఏజ్తో సంబంధం లేదు, ప్రతి ఒక్కరికి అవకాశం అందించవలసిందే. సో ఏ పుట్టలో ఏ పాము ఉంటుందో తెలియదు మనకు. ప్రతి ఒక్క క్యాండిడేట్ కి చెప్తూ పోవాలి, వన్ వన్ ప్లాన్ చేసుకుంటూ వెళ్ళాలి. సో అలాగైతే మనకు తొందరగా మన డ్రీమ్స్ అనేది ఫుల్ఫిల్ అవుతాయి. So mistake number four, talking rejection personally. అంటే నో చెప్పడం అవమానంగా భావించ భావించకండి. నో చెప్పడం. సో మనం ప్రతి ఒక్క క్యాండిడేట్ ను కలుస్తాం లీడర్స్. అందరూ ఎస్ అని చెప్పరు. నో అని చెప్పంగానే thank you అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళాలి లీడర్స్. మనకు మనం రోజుకు కొత్త కొత్త వాళ్ళను కలుస్తూనే ఉన్నాం. నో అన్న వాళ్ళు thank you చెప్పాలి, ఎస్ అన్న వాళ్ళను మనకి ప్లాన్ చెప్పుకుంటూ వెళ్ళి మన అడుగు జాడల్లోనే నడిపిస్తూ ఉండాలి. సో మీరు జాయిన్ అయిన మీరు జాయిన్ చేసుకునే పర్సన్ నో అనగానే ధైర్యముగా సానుకూలంగా ఎదుర్కోండి. అంటే మనం ఇక్కడ నో అనగానే మనం అధైర్యపడి అమ్మో నేను చేయగలనా చేయలేను అని మనోధైర్యం అయితే కోల్పోదు లీడర్స్. ధైర్యంగా నో చెప్పగానే thank you అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోవాలి. నాకు ఎవరు నా డౌన్ లైన్ లో జాయిన్ అవుతలేరు అనే భావన ఉండరాదు. సో మనం జాయిన్ అయ్యి వన్ మంతే అవుతుంది, అప్పటికే లీడర్స్ చాలా మంది నా డౌన్ లైన్ జాయిన్ ఎవరు అవుతలేరు. ఫస్ట్ మనం సిస్టమ్ నేర్చుకోవాలి, మన అప్లయన్స్ ఎలా ప్రవర్తిస్తున్నారు వాళ్ళను వాళ్ళను మనం అబ్జర్వేషన్ చేసుకుంటూ మన కింది వాళ్ళకు నేర్పించుకుంటూ వన్ అండ్ వన్ ప్లాన్ చేసుకుంటూ పోతే హండ్రెడ్ పర్సెంట్ మనకు టీం వస్తుంది. సో ఇక్కడ అవుతలేరు అనే భావన మాత్రం మన మైండ్ సెట్ లోకి రాకూడదు. మనం ఒక అవకాశము ఇచ్చాము, దానికి వారు తీసుకుంటే గుడ్, తీసుకోకపోతే వెరీ గుడ్. సో మనం ఒక అవకాశం ఇచ్చాము అని అంటే అది మనది ఒక రోల్ ఆఫ్ బిజినెస్, పెద్ద పెద్ద వెస్టీజ్ ప్లాట్ఫారం. అందులోకి వాళ్ళు వచ్చిళ్ళంటే అదృష్టవంతులు, రాకపోతే వాళ్ళు దురదృష్టవంతులు, అంతే. Thank you చెప్పి వెళ్ళి వెరీ గుడ్ అని చెప్పి వెళ్ళిపోవడం. సో భగవంతుడు మనకి అవకాశాలు ఇస్తూనే ఉంటాడు. దాన్ని గ్రహించి ఆ కసి పట్టుదలతో సానుకూల వైఖరి వైఖరితో పనిచేస్తే విజయం అనే తలుపులు తెరవడం జరుగుతుంది మిత్రమా.
సో భగవంతుడు మనకు ఆ అవకాశాలు ఇస్తూనే ఉంటాడు. సో చాలా మంది ఈ అవకాశాన్ని అందిపుచ్చుకున్నా మరి నేను ఇది చేయగలనా చేయలేనేమో అనే ఆలోచన చాలా మందికి ఉండి అలాగే డిస్టర్బ్ అయి వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. So mistake number five, neglecting your retail sale. Retail అమ్మకాలను నిర్లక్ష్యం చేయరాదు. సో మనం ప్రోడక్ట్స్ తెచ్చుకుంటాం లీడర్స్, సిఎన్సి సిఎన్సి ప్రోడక్ట్స్ తెచ్చుకుంటాం. తెచ్చుకుని ఆ సిఎన్సి ప్రోడక్ట్స్ అన్ని మనమే యూజ్ చేసుకుండా మనం షేర్ చేయడం వల్ల, మనం ఇతరులకు షేర్ చేయడం వల్ల వాళ్ళకు ఆరోగ్యాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతాం. సో దాని మీద ఉన్న ఎంఆర్పి రేటు మీద మనం అమ్ముకొని సో వాళ్ళ ఆరోగ్యాన్ని ఇచ్చుకుంటూ మనం మన చార్జెస్కి ఇట్లా మనీ సంపాదించుకునే అవకాశం ఉంటుంది లీడర్స్. సో ఇలా చేస్తే మాత్రం మనం తొందరగా ఆ లెవెల్స్ అనేది రీచ్ అవుతాము. సో మనం చేసే వ్యాపారం షాప్ ఓపెన్ చేసి కూర్చుంటే డబ్బులు రావు కదా, ప్రోడక్ట్స్ అమ్ముతూనే అమ్ముతేనే వస్తాయి. ఎస్ లీడర్స్, ఇక్కడ మనం వెస్టీజ్లో జాయిన్ అయ్యి ప్రోడక్ట్స్ తెచ్చుకుంటున్నాం, వాడుకుంటున్నాం, మనకు అట్లా సక్సెస్ అవుతుందా?
రెడీ? రెడీ. లే.
మనం use the products, share the products, మనం యూజ్ చేస్తూ షేర్ చేయాలి.
లే. లే. లే.
సో షేర్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అవుతాము.
లే.
సో ప్రతి రోజు ఒకరిద్దరికి ఉత్పత్తులను అమ్మటం అలవాటు చేసుకోవాలి.
డాడీ. దా, దా, టైం అయింది, దా.
ఎస్ లీడర్స్, ఇది మనం ఒకరిద్దరికి అలవాటు చేస్తే వాళ్లకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చే వాళ్ళం అవుతాం.
టైం ఎంత? లే.
వాళ్ళకు ఎలాంటి ఆరోగ్యం లేకుండా, అనారోగ్యంగా లేకుండా మంచి ఆరోగ్యాన్ని అయితే ఇస్తున్నాం కదా లీడర్స్. సో ఇలా రెగ్యులర్ గా కొనే ఫ్యామిలీలను తయారు చేసినట్లయితే వారితో వారి వారిలో నుండి మంచి లీడర్ తయారవుతాం. ఎస్ లీడర్స్, ఇక్కడ జాయిన్ కావంగానే ఆ, ఎవరు ప్రోడక్ట్స్ తీసుకోవట్లేదు, ఎవరు నా డౌన్ లైన్ లో జాయిన్ అవుతలేరు అని తప్పుగా భావన భావించరాదు లీడర్స్. ఇక్కడ మనం చేస్తూ వెళుతూ ఉంటే, మనం మనం వాటిని షేర్ చేస్తూ ఉంటే మనకు ఖచ్చితంగా మన ఆలోచన మైండ్ సెట్ అనేది మారుతా ఉన్న విధాన్ని వాళ్ళు అబ్జర్వేషన్ చేసి సుధా వాళ్ళు మన సైడ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా చేయడం వల్ల మనకు నెలవారీ income పెరుగుతుంది. ఎస్ లీడర్స్, మనం ఎక్కువ పీవీ చేస్తే మనకు ఎక్కువ మనీ వచ్చే అవకాశం ఉంటుంది. మీకు పెద్ద income కావాలంటే రోజు మీ డౌన్ లైన్లను న్యూ జాయినింగ్ జరగాలి. సో రోజు one and one, one and one, one and one మనం కల్ కలుస్తూనే వెళ్ళాలి. సో అట్లాంటప్పుడు మనకు పెద్ద పీవీ అనేది వస్తది, పెద్ద income అనేది సుధా మనకు రావచ్చు. సో ఎప్పుడైతే బిగ్ పీవీ వస్తుందో మనకి మీకు బిగ్ income వస్తుంది, మీ డ్రీమ్స్ నెరవేర్చుకోవచ్చు. కావున ప్రతి రిటైల్ అమ్మకాలను నిర్లక్ష్యం చేయరాదు. ఎస్ లీడర్స్, ఇక్కడనే చాలా మంది మిస్టేక్ చేస్తున్నారు. పీవీ రాకముందే నాకు income రావట్లేదు, income రావట్లేదు అని చాలా మంది అడుగుతున్నారు లీడర్స్. సో ఇది మనం ఏ జాబ్ అయినా ఇప్పుడు ఎగ్జాంపుల్ గా గవర్నమెంట్ జాబే చేస్తున్నాం అనుకో, గవర్నమెంట్ జాబులో మనం డ్యూటీకి వెళ్ళందే మనకు మనీ ఇస్తాదా? మనకు వన్ వీక్ మనం Health బాగాలేక మనం డ్యూటీకి వెళ్ళాం, గవర్నమెంట్ జాబ్కి వెళ్ళాం, వెళ్ళకపోతే మనకు మనీ వస్తుందా? రాదు. సో వన్ వీక్ కట్ చేసి మనకు శాలరీ అనేది వేయడం జరుగుతుంది. సో ఇక్కడ సుత మనకు సుత మన వెస్టీజ్ లో బిగ్ పీవీ కనుక ఏ ఏ టైంలో మనకు బిగ్ పీ బిగ్ పీవీ వస్తుందో అప్పుడు మనకు బిగ్ income అనేది వచ్చే అవకాశం ఉంటుంది. సో కలుస్తూనే ఉండాలి, వన్ అండ్ వన్ ప్లాన్ చేస్తూనే ఉండాలి. సో అప్పుడు మనకు సక్సెస్ అనేది వస్తుంది leaders. Next sir. So mistakes number six. So listening in to the dream stealers stealers. So మీ కలలను కొల్లగొట్టే వారి మాటలు వినకండి. సో యూనిఫామ్ వేసుకొని నేను ఒక్కదాన్ని వెళ్తే మాత్రం నా వెనకాల ఒక వంద మంది కళ్ళు చూస్తాయి లీడర్స్. సో వాళ్ళు అనుకునే ప్రతి ఒక్క మాటలు మన ఆ మనకు బాధాకరమైన విషయాలే మాట్లాడతారు. సో ఈమె వెళ్తుందంట, చేస్తుందంట, ఈమెకి ఏమొస్తుంది, ఆ ఎందుకు వెళ్ళాలి, ఎందుకు చేయాలనే ఆలోచన వాళ్ళు కంపల్సరిగా మనకి ఇస్తారు లీడర్స్. మన మా మీ కలలను కొల్లగొట్టే వారి మాటలు మనం అస్సలే వినొద్దు. వాళ్ళు ఏమనుకున్నా మంచిదే. మన మన ఫోకస్ ఎక్కడ ఉంది? మన డ్రీమ్, మన డ్రీమ్ మన డ్రీమ్ పైన మన ఫోకస్ అనేది ఉంటుంది లీడర్స్. సో మీరు వ్యాపారం ప్రారంభించే క్రమంలో ముందు మీ ఇంటి నుండి, మీ ప్రక్క ఉన్న వారి, మీ ఫ్రెండ్స్ నుండి వ్యతిరేకత వస్తుంది. ఎస్ లీడర్స్, ఫస్ట్ మన ఇంట్లో నుంచే వ్యతిరేకత వస్తుంది, మన ఫ్రెండ్స్ నుండి, మన రిలేషన్స్ నుండి. ఫస్ట్ ఎవరు చెప్తే నమ్మరు. సో నమ్మే విధంగా మనం మనం చెప్పుకోవాలి. సో వెస్టీజ్ గురించి ఆ తెలుసుకుంది మీరు, మీటింగ్స్ విన్నది మీరు, ఏం చేస్తే ఎలా మీ డ్రీమ్స్ సాధించుకోవచ్చో మీ అవగాహన మీకు అవగాహన ఉంటుంది. పది మంది పది రకాలుగా మాటలు అనుకుంటారు. మీ మీరు మీ చెవులు మూసుకోండి. అవగాహన లేని వారితో అస్సలు వెస్టీజ్ గురించి చర్చించవచ్చు మిత్రమా. మనతో మనం ఎంత చెప్పినా వాళ్ళు వినిపించుకోకుండా, సో వాళ్ళు ఏమంటారంటే ఇవన్నీ చాలా చూసాము మేము, చాలా చేసాము, ఇందులో సక్సెస్ రాదు అనే వారి మాటలు మాత్రం అస్సలు వినద్దు లీడర్స్. మనకు మన డ్రీమ్ ఉంది, హౌస్ కట్టుకోవడం, మన డ్రీమ్ పైన మన ఫోకస్ అనేది ఉంటే మాత్రం మనం ఎవ్వరి మాటలు వినే అవకాశం ఉండదు. సో అలా వింటే మాత్రం మనకు సక్సెస్ అనేది రాదు. సో వెస్టీజ్ బిజినెస్ రూపంలో మీకు అవకాశం వచ్చింది, దానిని నిరూపించుకోవడానికి పట్టుదలతో ఒక ఆయుధంగా మార్చుకొని ఒక టూ రెండు నుండి మూడు సంవత్సరాలు ఆ పునాది వేసుకొని పని చేయండి. మీ ఇంట్లో ఉన్న వారిని వెస్టీజ్ బిజినెస్ గురించి అవగాహన కలిగించ కలిగించది. ఒక లక్ష్యం పెట్టుకొని పని చేయండి. ఓకే లీడర్స్, ఒక మనం ఎగ్జాంపుల్ గా ఒక బిల్డింగ్ కట్టాలనుకుంటున్నాం. సో అది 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 త్వరలో నాకు ఇల్లు కావాలి అని అంటే వస్తుందా? సో దానికి ఇటుక, సిమెంటు, ఆ దానికి పని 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 చేసే వర్కర్స్ వాళ్ళందరూ వచ్చి సో ఒక ఫైవ్ ఫైవ్ సిక్స్ మంత్స్ అయితేనే మనకు ఇల్లు అనేది కంప్లీట్ అవుతుంది. సో ఓపికతో మనం ఉండాలి. ఉన్నప్పుడే మనం లైఫ్ టైం హ్యాపీగా ఉండవచ్చు. సో మనకు అతి త్వరలోనే మనకు కావాలి అని అంటే రాదు. సో మనం సిస్టమ్ను ఫాలో కావాలి. ఆ, మన కళ్ళ మన కలలను కొల్లగొట్టే వాళ్ళు వస్తారు. సో వాళ్ళని అధిగమించి మనం ముందుకెళ్ళాలి. సో హ్యాపీగా హ్యాపీ మనకు హ్యాపీ మనం ఫ్యామిలీ కోసం వస్తున్నాం. మన ఫ్యామిలీ హ్యాపీగా ఉండడానికి మనం హ్యాపీ టైం లీడ్ చేయొచ్చు leaders. So next sir. So mistake number seven, abusing your sponsor. Me upline upline ను నిందించకండి. సో ప్రతి ఒక్క లీడర్స్ మనం చేసే ఆ ప్రతి ఒక్కటి ఎలాంటి తప్పులు అంటే ప్రతి విషయం మనం తెలుసుకోక ముందే ఆ మన అప్లైన్ ని నిందించడానికి ప్రయత్నిస్తాం. సో అది this is not correct. ఆ మన అప్లైన్ ని ఎంత గౌరవిస్తామో మనం అంత ఎదగడానికి ముందుకొస్తాం. ప్రతి చిన్న విషయానికి మిమ్మల్ని మీరు జాయిన్ చేసిన వారిని నిందించకండి. సో ఎస్ లీడర్, మనం మన అప్లైన్ ని నిందించడం అది కరెక్ట్ కాదు. సో మనం ఒక గౌరవం అనేది ఇవ్వాలి. సో మనకి మన మన అప్లైన్ లో జాయిన్ అయ్యే వారు సుధా మనకి ఆ గౌరవం అనేది ఇస్తారు లీడర్స్. కో ఆ కంప్లైంట్స్ చేసే వారికి విలువ ఉండదు. ఒక్కసారి కంప్లైంట్ చేస్తాం, రెండోసారి చేస్తాం, మూడోసారికి మనకు వాళ్ళు ఎలా చూస్తారంటే మనల్ని చిన్న చూపు చూస్తారు. సో అలాంటి అవకాశం మనం తీసుకోవద్దు. మనం మన మెంటర్స్ చెప్పిన విషయాలు, సూచనలు మాత్రం ఖచ్చితంగా పాటించాలి. అప్పుడైతేనే మనకు సక్సెస్ అనేది వస్తది. మీ టీంలోని విషయాలు వేరే టీంకి చేరవేయవద్దు. ఎట్టి పరిస్థితిలో వ్యతిరేకముగా మాట్లాడవద్దు. ఎస్ లీడర్స్, మన టీం గురించి ఇంకో టీంలో ఇలాంటి విషయాలు చర్చించవద్దు. ఆ ఎలా ఎట్టి పరిస్థితుల్లోనూ వ్యతిరేకముగా మాట్లాడవద్దు. ఏ టీం కలిసినా కానీ ఇందులో ఆరోగ్యం, ఆదాయం ఉంటది, ఆ మంచి చేసుకోండి అని చెప్పడం తప్ప మనం ఇలా ఉంటది, అలా ఉంటది, ఈ మెడిసిన్ అలా అలా ఇదా అని మనం చెప్పడం అది this is not correct. So మీ విజయానికి వారి విజయానికి ఇద్దరి సపోర్ట్ చాలా అవసరం. ఎస్ లీడర్స్, మనం ఎంత సపోర్ట్ గా మాట్లాడతామో వారు సుతా మనకు ఎలాంటి విషయాలు చెప్తారని అని మనం అబ్జర్వేషన్ చేసుకుంటాము. సో వాళ్ళు మంచి గురించి చెప్తున్నారా, మనకు చెడు విషయాలు చెప్తున్నారా అనేది మనం అబ్జర్వ్ చేసి, సో మంచి విషయాలు అయితేనేమో మనం మన బ్రెయిన్ కి ఎక్కించుకోవాలి. సో మంచి విషయాలు కాకపోతే మనం వదిలేసి వెళ్ళాలి. సో మీరు మీ విజయానికి వారి విజయానికి ఇద్దరు సపోర్ట్ చాలా అవసరం. సో ఇది మాత్రం really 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 leaders. So వారి బలహీనతలను వదిలి మీ బలాన్ని పెంచుకోండి. సో వారు చెప్పారని మనం అక్కడే ఆగద్దు, మనం ఇంకా ధైర్యంగా ముందుకెళ్ళాలి, మనం చేసుకోవాలి. మనకున్న డ్రీమ్స్ పెద్దవి, మనం చేయాలి చాలా. అప్లైన్ అప్లైన్ మీద వ్యతిరేకముగా మాట్లాడవద్దు. మీకు సపోర్ట్ చేసే వ్యక్తి మీ విజయాన్ని మనస్ఫూర్తిగా కోరుకునే వ్యక్తి. ఎస్, మీ అప్లైన్ మాత్రమే. అవును లీడర్స్, మనం ఎదగాలని ఆ మన ఎట్లా అంటే మనం దేవుడి కాడికి పోయి దేవుణ్ణి ఎలా దర్శనం చేసుకుంటామో, ఆ దేవుడి దగ్గరికి పోయే వరకు ఎన్ని ఆటంకాలు వస్తాయో, ఆ ఎంత కష్టంగా వెళ్తామో, సో చివరి దాకానైనా మనం దేవుణ్ణి చూస్తామా చూడమా అని మనం వెళ్ళి మనం మొక్కుకొని మనం ఆ వెళ్ళి మొక్కుకునేదాకా మనకు మనశ్శాంతి అనేది ఉండదు. సో అలాగే మన మన అప్లయన్స్ మనం ఎంత పై స్థాయికి ఎదిగితే అంత హ్యాపీగా మనతో జర్నీ చేయడానికి ఇష్టపడతాడు. సో అప్లైన్ మాటలు కంపల్సరిగా మనం విని అప్లైన్ బాటలోనే నడవాలి. వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ నిందించవద్దు. ప్రతి స్పాన్సర్ ఒక యుద్ధ వీరుల్లా, ఒక నాయకుడుగాను, జయించిన వాడే జని జయించిన వాడుగాను ఉండాలి. ఎస్ లీడర్స్, ఇక్కడ మనకు ఎలా తెలిసిన విషయం ఏంటిది అని అంటే, ఒక వ్యక్తి ఏదైనా డ్రీమ్ పెట్టుకున్నారంటే అది ఖచ్చితంగా నెరవేర్చుకునే ప్రయత్నమే చేయాలి. సో నా వల్ల కాదు అనే ఆలోచన తన దృష్టికి రాకుండా ఉండాలి. సో వెస్టీజ్ లో విజయం సాధించాలంటే ఒకే ఒక సూత్రం, సో సిస్టమ్ ను ఫాలో ఫాలో the system. మనం సిస్టమ్ ని మాత్రం ఖచ్చితంగా ఫాలో కావాలి. సో మనకు టిహెచ్ఎస్ హెల్ప్ అంటే టీమ్ హెల్పింగ్ హ్యాండ్స్ మనకు నేర్పించడానికి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క లీడర్స్ కి ఇలాంటి ఎన్ని విషయాలు, చాలా విషయాలు తెలియకుండా ఆ ఉంటారు లీడర్స్. సో మనకు మంచి సబ్జెక్టు, మంచి నాలెడ్జి, మన ఫ్యామిలీని సుధా సక్రమంగా తీర్చిదిద్దుకోవచ్చు, ఎలా మనల్ని మనం మార్చుకోవచ్చు, సో మంచి దారిలో వెళ్తున్నామని మంచి విషయాలు నేర్పిస్తూ మనకు టీమ్ హెల్పింగ్ హ్యాండ్స్ ఎంతో సహాయపడుతుంది. సో ముందుగా మనకు రంజిత్ కుమార్ సార్కి ఆ చాలా కృతజ్ఞతలు చెప్పుకోవాలండి. సో ఇంట్లో నేనైతే ఎగ్జాంపుల్ గా నేను మా హస్బెండ్ కి భయపడి ఇంట్లోనే మాట్లాడని వ్యక్తిని, సో ఇలా జూమ్ లో గలగలా మాట్లాడుతున్నాను అంటే ప్లస్ టీమ్ హెల్పింగ్ హ్యాండ్స్, నేను జూమ్స్ జూమ్స్ వినడం వల్లనే నేను గలగలా మాట్లాడగలుగుతున్నా. సో పది మందిలో ధైర్యంగా బతుకుతున్నా, పది మందికి కాదు లక్షల మందికి ధైర్యాన్ని ఇస్తున్నా. సో నాతో వస్తారా, కమిట్మెంట్ గా వర్క్ చేస్తారా అని ధైర్యం ఇస్తున్నా. నాకు ఇంత మంచి ధైర్యాన్ని ఇచ్చిన thank you team helping hands కి, అలాగే రంజిత్ కుమార్ సార్ అండ్ ఉమాశంకర్ లహరి మేడం కి, సో రంజి అదే చిరంజీవి సార్, శ్రీలత మేడం, మా అప్లైన్ రజిత మేడం. సో చాలా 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 thank you sir, thank you so much నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
Thank you madam, thank you so much. ఒకసారి మీ డ్రీమ్ చెప్తారా?
So sir, good morning all leaders. Myself Jhansi. So మా హస్బెండ్ లక్ష్మణ్ అండి. సో పీజీ కంప్లీట్ చేశాడు, కాలేజీలో లెక్చరర్ చేశాడు. సో ఇది కాదు నా నా డ్రీమ్. సో వెస్టీజ్లో మనకు అనంతం, మనం ఎంత అంటే అంత సంపాదించుకోవచ్చు. మనకు మనకి పెద్ద సముద్రం సముద్రం లాంటిదని నేర్చుకొని, సో నేను నేర్చుకున్నాను, మా హస్బెండ్కి నేర్పిస్తున్నాను. సో మనం చిన్న డ్రీమ్ పెట్టుకోవద్దు. ఒక పది మందికి పది పది లక్ష లక్ష ఇస్తూ మనం పది లక్షలు తీసుకోవాలి. కంపల్సరిగా కమిట్మెంట్ తో వర్క్ చేసుకోవాలనే ధైర్యం మాత్రం మా సార్ ఇచ్చాడు సార్. సో ఖచ్చితంగా నా డ్రీమ్స్ నెరవేరాలి. సో ఇది నేనైతే ఇప్పుడు బ్రాంచ్ డైరెక్టర్ లెవెల్లో ఉన్నాను. ఈ మంత్ సిల్వర్ అవుతూ సో ఒక పది మందికి వన్ వన్ ల్యాక్ ఇప్పిస్తూ నేను టెన్ ల్యాక్స్ తీసుకోవాలి సార్. Thank you sir, నాకు అవకాశం ఇచ్చినందుకు thank you so much. First time sir నేను సిక్స్ ఓ క్లాక్ సెషన్ చెప్పడం.
Thank you madam, thank you so much and all the very best madam. చాలా బాగా చెప్పారు, ఫస్ట్ టైం అన్నట్టు అనిపించలేదు ఎక్కడ కూడా.
Okay okay sir, thank
so చాలా నీట్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. So all the very best madam.
thank you sir.
Seven mistakes గురించి మంచి నాలెడ్జ్ ఇచ్చారు. అండ్ ఫస్ట్ టైం సెషన్లోనే మంచి నీట్గా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో డెఫినెట్గా మంచి వాయిస్ కానీ సబ్జెక్ట్ కానీ బాగుంది మేడం. మీరు మంచి సక్సెస్ తీసుకోవాలి. సో ఈవినింగ్ సెషన్స్ కూడా రావాలని షార్ట్లీ మనస్ఫూర్తిగా విష్ చేస్తున్నాం madam. Thank you and all the best అండి.
Okay sir, thank you sir.
Thank you madam, thank you. And Chiranjeevi sir కూడా thank you screen share చేసినందుకు. Thank you so much. So leaders చాలా మంచి నాలెడ్జ్ ఇచ్చారు. ఆల్మోస్ట్ త్రీ థర్టీ మెంబర్స్ ఉన్నారు. మేడం అద్భుతమైన నాలెడ్జ్ని మనకి ఇవాళ ప్రజెంట్ చేశారు. సెవెన్ మిస్టేక్స్ అది విన్నదే కావచ్చు, బట్ చెప్పిన విధానం, ప్రజెంట్ చేసిన విధానం, మేడం చెప్పిన ఎగ్జాంపుల్స్ కానీ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో చాలా మందికి ఉపయోగపడి ఉంటుందండి. అందుకే మార్నింగ్ టైంలో రెగ్యులర్గా జాయిన్ అవ్వమని చెప్తుంటారు. సో మనం రెగ్యులర్గా విషయాలు చెప్తూ ఉంటాం, మార్నింగ్ సెషన్స్లో జాయిన్ అవ్వండి జాయిన్ అవ్వండి అని. ఇలాంటి నాలెడ్జ్ తీసుకున్నటువంటి అవకాశం దొరుకుతుంది. అండ్ ఈవెన్ సెషన్స్ ఇవ్వడానికి కూడా అవకాశం దొరుకుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ యొక్క సెషన్స్ని యూటిలైజ్ చేసుకోండి. మార్నింగ్ టైంలో నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకోవాల్సింది కోరుతున్నాం. సో మంచి నాలెడ్జ్ ఇచ్చారు ఝాన్సీ గారికి thank you మరొకసారి. అండ్ లీడర్స్ అందరికీ సెషన్ ఉపయోగపడిందని అనుకుంటున్నానండి. సో కాల్స్ తీసుకునే ముందు ఒక